అందరికీ నమస్కారం అండి. Telugu Kathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సీత కనిపించింది. ఈ కథ నాగేంద్ర కాశీ గారిచే రాయబడి ప్రముఖ వార్తాపత్రికలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఉదయం 10 అవుతుంది. కాకినాడ ప్రభుత్వాసుపత్రి. రోజుకి సుమారు 2000 మంది ఓపీ పేషెంట్లతో రద్దీగా ఉండే ఆసుపత్రి. ఓపీ బ్లాక్ ఆనుకుని ఉన్న బిల్డింగ్లో రెండో ఫ్లోర్లో బయోమెడికల్ సెక్షన్. రిపేర్కొచ్చిన బీపీ మిషన్లు, పాడైపోయిన నెబులైజర్లు, మూలన తుప్పుబట్టిన ఆక్సిజన్ సిలిండర్లు, ఏ పార్ట్ కాపాటు ఊడిపోయిన ఈసీజీ మెషిన్లతో పెద్ద రిపేర్ సెంటర్లా ఉందా రూమ్. వెంకట్ ఆ గదిలోకొచ్చి ఫ్యాన్ వేసుకుని టేబుల్ మీద పెట్టున్న 2 మెమోలు తీసుకుని కూర్చున్నాడు. Emergency operation theatre bed movement fix చేయలేదని ఒక మెమో, ఆక్సిజన్ మాస్కుల ఇండెంట్ పెట్టలేదని ఇంకొకటి. చిరాగ్గా రెండు టేబుల్ మీదకి విసిరేశాడు. ఈ బాధలు పడే మనుషులన్నా, బాధల్ని కొలిచే ఈ పరికరాలన్నా చిరాకు అతనికి. విషజ్వరం కంటే, అంతుబట్టని జబ్బు కంటే ప్రేమరాహిత్యంతో బాధపడటం పెద్ద శిక్ష అని అతని నమ్మకం. దానికన్నా రోజూ డయాలసిస్ చేయించుకోవడం చాలా సులువని అనుకుంటూ ఉంటాడు. వెంకట్కి 32 సంవత్సరాలు. పెళ్ళై 2 సంవత్సరాలు కావస్తుంది. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తన జీవితం మరోలా ఉండేదని మొన్నే వాళ్ళ అమ్మాయి మొదటి పుట్టినరోజు రాత్రి గుర్తొచ్చింది అతనికి. బీపీ మెషిన్ బాగు చేస్తున్న వెంకట్ దగ్గరకు నర్స్ శ్యామల వచ్చి నిలబడి, అయ్యిందా సార్ అని అడిగింది తన ఫోన్లో ఏవో మెసేజ్లు చెక్ చేసుకుంటూ. వాల్వ్ సరిచేసి మెషిన్ ఆమె చేతికిచ్చి, ఓపీ దగ్గర రష్ ఉందా అని అడిగాడు. శ్యామల నవ్వి, ఎక్కడి నుంచి వచ్చేస్తారండి బాబు ఈ జనాలు, తీర్థంలో అయిపోయారండి ఓపీలో అని మెషిన్ పట్టుకుని వెళ్ళిపోయింది. ఒక ఇండెంట్ రాయించడానికి ఓపీలో ఉన్న డాక్టర్ వర్ధన్ రావు దగ్గరకు బయలుదేరాడు వెంకట్. ఇంటర్న్షిప్ చేస్తున్న రంగరాయ మెడికల్ కాలేజీ అమ్మాయిలు తళుక్కున మెరిశారు. వాళ్ళని చూస్తూ కిందకు దిగాడు. ఓపీ దగ్గర క్యూ చాలా పొడుగ్గా కొండ చిలువలా ఉంది. ఆ జనాల్ని దాటుకుంటూ ఒక్కసారి ఆగాడు. సీత, ఆ సీతేనా అని ఎగాదిగా చూశాడు. ఎన్నాళ్ళైంది సీతను చూసి అనుకున్నాడు మనసులో. వెంటనే పక్కకొచ్చి మళ్ళీ చూశాడు. మొహం కొంచెం కళతప్పిపోయి నీరసంగా ఉంది. ఒక సాదా వాయిల్ చీర కట్టుకుంది. మెళ్ళో ఒక రోల్డ్ గోల్డ్ చైను, పసుపు తాడు ఉంది. పసుపు తాడికి మూలన చివర సూత్రాలున్నాయో పసుపు కొమ్ముందో కనబడటం లేదు. మామూలు చెప్పులు, కోకాకోలా బాటిల్లో మంచినీళ్లు నింపుకుని ఒక చేత్తో ఫైల్ పట్టుకుని ఆ లైన్ వంక చూస్తూ ఉంది. ఇంటర్మీడియట్ కాలేజ్ రోజుల్లో సీతను చూడ్డానికి ఇంతకంటే పెద్ద లైన్ ఉండేది అనుకుని మళ్ళీ కొంచెం దగ్గరికెళ్ళి చూశాడు. ఆ సీతే, రామరాజులంక సీతే అని నిర్ధారించుకున్నాడు. రామరాజులంక వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు.
రెండడుగులు ముందుకేశాడు. సీత చూసేస్తుందని ఒకవైపు, చూడాలని ఒకవైపు మనసు పీకుతోంది. సీత చూసింది. ఒక్క క్షణం అలా చూసింది. వెంకట్! ఆశించిన ఆశ్చర్యం, ఆనందం ఆమె ముఖంలో ఏ మూలా కనపడలేదు. నువ్వు నాకు తెలుసు అన్న చిన్న నవ్వు తప్ప. బాగున్నావా అని అడిగింది. పిలుపులో పెద్దరికం చూపించింది. తనకంటే ఒక సంవత్సరం చిన్నదైన సీత అలా అడిగేసరికి చాలా ఆశ్చర్యంగా ఉంది. బాగున్నా సీత, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఎక్కడుంటున్నారు, ఏడి బుచ్చిబాబు వచ్చాడా అని జవాబు కోసం ఎదురు చూడకుండా ఆవేశంగా అడిగాడు వెంకట్. ఆ వచ్చాడు, అడిగో ఆ సీడీల మీద కూర్చున్నాడు. వెంకట్, నువ్వు ఇక్కడ? నేనిక్కడ జాయిన్ అయ్యి 2 సంవత్సరాలు అవుతుంది. అంటే పేషెంట్గా కాదు అని ఏదో జోక్ చేసే ప్రయత్నం చేసి, ఏంటి బుచ్చిబాబుని చూపించడానికేనా అని అడిగాడు. అవునని తలూపింది సీత. బుచ్చిబాబు సీత భర్త. సరే ఒక్క నిమిషం అని ముందుగా గదిలో ఉన్న హెడ్ నర్స్ దగ్గరికి వెళ్ళి ఆమెకేదో చెప్పి తీసుకొచ్చాడు. సీత ఈవిడ చూసుకుంటుంది, బుచ్చిబాబుని తీసుకెళ్ళు అని చెప్పాడు. సీత వెళ్ళి బుచ్చిబాబుని చేత్తో లేపి తీసుకొస్తుంటే బుచ్చిబాబు వెంకట్ని చూసి చిన్న నవ్వు నవ్వాడు. అంత బాధలోనూ పలకరింపుగా చూసి ఒక్క క్షణం ఆగి బుచ్చిబాబుని చూశాడు. మొహం మీద, ఛాతీ మీద తెల్లటి మచ్చలు బొబ్బలెక్కి పైకి కనపడుతున్నాయి. మోచేతి కిందున్న భాగమైతే కొంచెం నీరు పట్టి ఉబ్బి రసిలాగా కారుతున్నాయి. ఈ బాధ పెద్ద బాధేం కాదన్నట్టు అందరినీ పలకరిస్తున్నట్టు నవ్వుతూ వెళ్తున్న బుచ్చిబాబుని చూస్తుంటే అతని నవ్వుకి ఆ ఆసుపత్రిలో ఉన్న రోగులందరి జబ్బుల్ని మాయం చేయగల మహత్తు ఉన్నదనిపించింది. ఆసుపత్రిలో ఒక నవ్వు చూడటం ప్రసూతి వార్డులో మగపిల్లాడు పుట్టినప్పుడు మాత్రమే కనబడుతూ ఉంటుంది. వెంకట్ తన గదికొచ్చి కూర్చున్నాడు. మనసు కకావికలం అయిపోయింది. సీత కనపడకపోతే బావుణ్ణు అనుకున్నాడు. సీత మాట్లాడకుండా ఏదో కొత్తోణ్ణి చూసినట్టు చూసి మొహం తిప్పుకున్నా బావుణ్ణు అనుకున్నాడు. టేబుల్ మీద చైనా నుంచి తెప్పించిన మెషిన్ మాన్యువల్ ఉంది. చూశాడు. పైన ఇంగ్లీష్, కింద చైనీస్ భాషలో ఉన్న అక్షరాలు. అచ్చం తన మనసు కూడా ఆ చైనీస్ భాషలాగే ఏం అర్థం కాకుండా ఉంది. మళ్ళీ ఓపీ దగ్గరికెళ్ళి సీతను చూద్దామనుకుని పైకి లేచి ప్రయత్నం మానుకుని మళ్ళీ కుర్చీలో కూర్చున్నాను.
ఒక గంట సేపైన తరువాత సీత వెంకట్ దగ్గరకొచ్చి నిలబడింది. లేచి పక్కకి చూసి బుచ్చిబాబు ఎక్కడా అని అడిగాడు. నర్స్ ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. మగతగా ఉందని అదిగో ఆ మెట్ల మీదే కూర్చున్నాడు అంది. వెంకట్ బయటకొచ్చి జనరల్ వార్డులో బాయ్ సీనుకు ఫోన్ చేసి ఒక బెడ్ అరేంజ్ చేయమని, అలాగే క్యాంటీన్ రాజు దగ్గరికెళ్ళి పాలు బ్రెడ్ తీసుకురమ్మని పురమాయించాడు. బుచ్చిబాబుని జనరల్ వార్డులోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. అంతలో రాజు బ్రెడ్ పాలు తెచ్చాడు. అది తాగి బుచ్చిబాబు పడుకున్నాడు. సార్, ఓపీ బెడ్ ఎందుకిచ్చావు అని అడుగుతారు సార్ డ్యూటీ డాక్టర్ అంటూ నసిగాడు సీను. నేను చూసుకుంటాన్లే, డ్యూటీ డాక్టర్ ఎవరు అని ఎంక్వైరీ చేసి ఫోన్ చేసి చెప్పాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో తెలిసినోళ్ళుంటే ఇంత బాగుంటుందా అన్నట్టు చూసింది సీత అలా ఆశ్చర్యంగా. వెంకట్ సీతను చూసి, చాలా నీరసంగా కనబడుతున్నావు, అదిగో టాయిలెట్, వెళ్ళి మొహం కడుక్కుని రా, టీ తాగుదాం అన్నాడు. బుచ్చిబాబు తలగడ కింద ఫైల్ పెట్టి మంచం కింద ఆ నీళ్ల బాటిల్ పెట్టి టాయిలెట్స్ వైపు వెళ్ళింది సీత. సీత పెట్టిన ఫైల్ తీసుకుని చూశాడు వెంకట్. విషయం అర్థమైంది. సీత మొహం తుడుచుకుంటూ వచ్చి నిలబడింది. మెటర్నిటీ బ్లాక్కు వెళ్లే సందులో ఉన్న డాక్టర్స్ క్యాంటీన్కి తీసుకెళ్లాడు వెంకట్. 2 ఎగ్ దోశ, 2 కాఫీ ఆర్డర్ చేశాడు. సీత 2 దోశలు గబగబా తినేసింది. సీత కొంచెం స్థిమితపడ్డాక, ఇప్పుడు చెప్పు సీత, ఎక్కడుంటున్నారు? మళ్ళీ అప్పటినుంచి ఊరెళ్ళలేదా అని అడిగాడు కాఫీ గ్లాస్ తిప్పుతూ వెంకట్. ఆ విషయం జరిగిన దగ్గర నుంచి ఊరి మొహం చూడలేదు వెంకట్, ఊరి మీద ప్రేమ చచ్చిపోయింది అంది అసహ్యంగా సీత. నేనెప్పుడూ నీ గురించి కనుక్కోలేదు, ఎవరినీ అడగలేదు, ఏవేవో కథలు వినబడుతున్నా పట్టించుకోలేదు. అసలు బుచ్చిబాబు కిరసనాయిలు పోసుకుని ఎందుకు అంటించుకున్నాడు సీత అని అడిగాడు వెంకట్. సీత ఒక్క క్షణం ఏం మాట్లాడలేదు. కాఫీ ఓ గుక్క తాగి, ఏంటి వెంకట్, అందరిలాగే నువ్వు జాలి చూపించి ఆ పైన అని ఆగబోయింది. సీత, నీకు ఎదురైన మగాళ్ళందరూ అలాంటి వాళ్లే అయ్యుండొచ్చు, కానీ నేను కనిపించిన ప్రతి ఆడదాన్ని ఇలా అడగను. చిన్నప్పటి నుంచి నువ్వు నాకు చాలా బాగా తెలుసు. మా అమ్మమ్మ దగ్గరకు వచ్చినప్పుడల్లా నిన్ను చూసే వెళ్ళేవాణ్ణి, అది నీకు తెలుసు. రవిగాడితో నీ ప్రేమ సంగతి తెలుసు. నువ్వు వాణ్ణి ఎంత ప్రేమించావో కూడా తెలుసు. ఇప్పుడు కొత్తగా జాలి చూపించి నీ దగ్గర సాధించేదేముంది అన్నాడు తేలికైన మాటల్ని చాలా బరువుగా వెంకట్. సీత కళ్ళు తుడుచుకుని, రవిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కలిసి తిరిగాం. ఆ సంగతి మా ఇంట్లో తెలిసిన తర్వాత మా నాన్నెళ్ళి రవి వాళ్ళ నాన్నను సంబంధం గురించి అడిగితే తిట్టి పంపించేశాడంట.
రవి కూడా పెళ్లి చేసుకోనని చెప్పాడంట. మా నాన్నకి అవమానంగా అనిపించి ఏదో సంబంధం చేసేయాలని తిరుగుతుంటే రవి వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మలు మా ఇంటికొచ్చి మా నాన్నను బతిమలాడి కట్నం ఏం వద్దని ఒప్పించి బుచ్చిబాబుని చేసుకోమని ప్రాధేయపడ్డారు. కట్నం ఇచ్చుకోలేని పరిస్థితి ఇంట్లో. గత్యంతరం లేక మా నాన్న బుచ్చిబాబుకి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. నేను ఏం మాట్లాడకుండా పెళ్లి చేసేసుకున్నాను. రవి వాళ్ళది ఉమ్మడి కుటుంబం ఎప్పటినుంచో. పెద్ద ఇల్లు. నేను కాపురానికి వెళ్ళాను. పొద్దున్న లేస్తే ఆ యదవమొహం చూడాల్సి వచ్చేది. నీకు తెలిసే ఉంటుంది. బుచ్చిబాబు అమాయకుడు, లోకం తెలియనోడు. ఎతికెతికి తింగరోణ్ణిచ్చి చేశాడేంటి మీ బాబు పెళ్ళి అని కొంతమంది, ఆడసలు మగాడో కాదో అని కొంతమంది, ఇంత అద్దగత్తిని ఏం చేసుకుంటాడా బుచ్చిబాబు అని మరికొంతమంది నా వెనకాతలే మాట్లాడుకునేవారు. నేనెప్పుడూ లెక్క చేయలేదు. ఒకరోజు బుచ్చిబాబు ఆకుమడికి నీరు పెట్టడానికి పొలమెళ్ళాడు. ఇంట్లో ఎవరూ లేరు. చీకటి పడుతుంది. రవి ఫుల్లుగా తాగొచ్చి సరాసరి నా గదిలోకొచ్చి నా జబ్బ పట్టుకున్నాడు. ఆడికి నేను వదిన్ని. అదే టైంకి బుచ్చిబాబు గుమ్మంలో నిలబడి అది చూసేశాడు. ఏమనుకున్నాడో ఏమో, పొయ్యి దగ్గరకెళ్ళి డబ్బాలో ఉన్న కిరసనాయిలు దులపరింపుకుని నిప్పెట్టేసుకున్నాడు. ఇంకా రోజు నేను బుచ్చిబాబుని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. మా ఊర్లో తెలిసినోళ్ళు తుని దగ్గర మామిడి తోటల్లో కాపలా పని ఉంది, వెళ్తారా అని అడిగారు. వెంటనే బుచ్చిబాబుని తీసుకుని వచ్చేశాను. ఆ పుళ్ళు మానిపోతూ ఉన్నాయి. మళ్ళీ నీరు పట్టి శరీరానికి ఉబ్బిపోతూ ఉన్నాయి. నేను 2 నెలలుగా ఈ ఆసుపత్రికి వస్తున్నా. నువ్వెప్పుడూ నాకు కనపడలేదు. ఇంతకీ పెళ్లి చేసుకున్నావా అని కథ మొత్తం చెప్పి ఒక నవ్వు నవ్వింది. జరిగింది తలుచుకుని కుమిలిపోతున్న భావమేది ఆ మొహంలో కనపడలేదు వెంకట్కి. 2 నిమిషాల నిశ్శబ్దం. సీత అడిగిన దానికి జవాబేమీ చెప్పలేదు వెంకట్. సీత పైకి లెగుస్తూ, కానీ నన్ను బుచ్చిబాబు ప్రేమించినంతగా నా అమ్మగాని నాన్నగాని ప్రేమించలేదు. మనిషిని ప్రేమించడం బుచ్చిబాబు ఒక్కడికే తెలుసు. అది నాకొక్కదానికే తెలుసు అంది. తలెత్తి చూశాడు వెంకట్. సీత ఈ మాటలంది అంటే బుచ్చిబాబు ఎంత అదృష్టవంతుడు అనుకున్నాడు మనసులో. ఇద్దరూ కలిసి జనరల్ వార్డులో ఉన్న బుచ్చిబాబుని తీసుకుని బయటకొచ్చారు. వెంకట్ ఓ కుర్రాడి చేత మందులు తెప్పించి ఇచ్చాడు. బస్టాండ్లో నిల్చున్నారు ముగ్గురు. బుచ్చిబాబు కళ్ళు మగతగా ఉన్నా కూడా నవ్వు కళ్ళల్లో కనబడుతోంది. సీత వెంకట్ పక్కగా జరిగి, మనిషిని ప్రేమించడం బుచ్చిబాబు ఒక్కడికే ఎందుకు తెలుసు అన్నానో చెప్పగలవా అంది.
తెలియదన్నట్టు తల అడ్డంగా ఊపాడు వెంకట్. రవి నేను కలిసి తిరిగినప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యా. అబార్షన్ చేయించుకోమని ఆడు ఎక్కడికో పోయాడు. నాకు భయం వేసింది. ఎవరికి చెప్పినా ఊరు మొత్తం టముకేసేస్తారని సెంటర్లో కూర్చున్నాను. ఇంతలో బుచ్చిబాబు కనిపించాడు. వెంటనే బుచ్చిబాబు చెయ్యి పట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళి అబార్షన్ చేయించుకున్నా అంది సీత. బస్సొచ్చింది. సీత బుచ్చిబాబుని చెయ్యి పట్టుకుని బస్సు ఎక్కించింది. సీత వెనక్కి తిరిగి చూడలేదు. వెనక్కి తిరిగి చూడకూడదనే అనుకున్నాడు వెంకట్. ఎప్పుడో చిన్నప్పుడు, తర్వాత కాలేజీలో తను ప్రేమించిన సీతని తనలో పెట్టుకుని తీసుకుపోయింది ఆ బస్సు. అచ్చం బుచ్చిబాబు పెట్టుకున్నట్టు. బస్సును అలా చూస్తూ ఉంటే కళ్ళకి తెల్లని పల్చటి పరదా కట్టినట్టు ఓ నీటి చెమ్మ తగిలింది. బుచ్చిబాబు అంత చక్కగా అంత మోసం పడిన ఆ యువతిని పెళ్లి చేసుకోవడం ఎంతో నచ్చింది వెంకట్కి. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.